రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, జిట్టా బాలకృష్ణారెడ్డి గారి కుటుంబ సభ్యులకు, మిత్రుడు చెరుకు సుధాకర్కు, నిర్వాహకులకు మీ అందరికీ పేరు పేరున వందనం. జిట్టా బాలకృష్ణారెడ్డి మనందరితో కలిసి ఉద్యమంలో నడిచిన, వయసులో మనకంటే చిన్న. ఇవాళ ఆయన విగ్రహం పెట్టవలసి వస్తుందంటే మనందరికీ ఇది బాధ కలిగించే విషయమే. ఇక్కడ హాజరైన ప్రజల ఆలోచనలను చూసినా, పాడిన పాటలను విన్నా మన మనసులో ఎంత బాధ కూడుకట్టుకొని ఉన్నదో అందరికీ కూడా అర్థమవుతుంది. ఇవాళ మనం కోరుకునేది, మనం ఆపత్తికి ప్రేమతో ఆయన రమ్మని పిలిచిన రాడనేది అందరికీ తెలుసు, వాస్తవం. కానీ ఆయన రమ్మని పిలుస్తున్నామంటే ఆయన ఆలోచనలను వారసత్వంగా మనకు అందించిపోమనే ఆర్తితోనే ఇవాళ పిలుస్తూ ఉన్నాం. ఆయన ఆలోచనలను, ఆశయాలను అందించిపోమనే ఆర్తితోనే మనం ఇవాళ పిలుస్తూ ఉన్నాం. తప్పకుండా ఆయన చేసిన పోరాటాల గురించి నిర్వాహకులు ముందే స్పష్టంగా చెప్పింది. ఒక సాంస్కృతిక పోరాటం, అన్ని కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటంలో అంతర్భాగమే. అందులో మొదటిది ఒక పాయ సాంస్కృతిక పోరాటం. తెలంగాణ వంటకాలను అందరికీ కూడా మళ్ళీ పరిచయం చేయటం, తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని మరీ తెలియజెప్పటం, ఎలుగెత్తి చూపటం, అది ఒక పాయ. ఇక్కడ ఉన్న ప్రాంతాలన్నింటికీ నీళ్లు రావాలనేది రెండో ఆరాటం. అందులో భాగంగానే భువనగిరికి మన మూసీ నుంచి నీళ్లు అందాలి, మూసీ కాలుష్యం పోవాలి అనేది అందులో ఒక భాగమే. ప్రతి ఊరికి పరిశుభ్రమైన నీళ్లు దక్కాలి అనేది అందులో అంతర్భాగమే. ఏదడిగినా దాని వెనకాల తెలంగాణ కావాలన్నదే ఆ రోజు అందరి ఆరాటం. ఆ ఆరాటానికి ఆయన ఒక ప్రతీకగా నిలిచాడు, ఆ పోరాటాన్ని కొనసాగించాడు. తనదైన రీతిలో ఆ పోరాటాన్ని బతికించడానికి తన ప్రయత్నం తాను చేశాడు. ఇవాళ ఆయన అయితే తిరిగి రాడు, కానీ ఆయన నుంచి మనం నేర్చుకోవలసినవి రెండు విషయాలు. మొదటిది తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం. ఇది మనకి ఇప్పటికీ కూడా అవసరం. మన గుర్తింపు మన అస్తిత్వమే. మనకు ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చింది మన అస్తిత్వమే. మన పండుగలు, మన సంస్కృతి, మనం ఆచరించేటువంటి జీవన విధానం, మన వ్యవసాయ పద్ధతులు, ఇవే మనకు ప్రపంచంలో పేరు తెచ్చిపెట్టినాయి. వాటిని కాపాడుకోవటం ఒక భాగం అయితే, రెండవది తెలంగాణ అభివృద్ధి కోసం ఏం చేయాలనేది ఆలోచించి తెలంగాణ అభివృద్ధి కోసం పూనుకోవటం మనందరి మీద ఉన్న రెండవ బాధ్యత. ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేయవలసిన అవసరం చాలా ఉంది. హైదరాబాద్ కు కూతపెట్టు దూరంలో ఉన్న నీళ్లు లేక, పరిశ్రమలు రాక ఈ ప్రాంతం బతుకుదెరువు అవకాశాలు చూపించలేకపోయింది. వాటిని పెంపొందించే రీతిలో ఈ ప్రాంత అభివృద్ధి జరగాలనేది ఇవాళ మనందరి లక్ష్యంగా ఉండాలి.
మనుషులు తిరిగి రారు, కానీ వారి వారసత్వాన్ని కొనసాగించడం ద్వారా వారిని బతికించగలం. పాత తెలుగు సినిమా పాట ఉంది, ఉన్నోళ్ళు పోయినోళ్ళు తిరిగి రారు, కానీ ఉన్నోళ్ళు అందరూ పోయినోళ్ళ తీపి గుర్తులుగా ఉండాలని ఆ పాట చెప్తూ ఉంటారు. ఉన్నోళ్ళందరూ పోయినోళ్ళ తీపి గుర్తులుగా ఉండాలి. ఆ తీపి గుర్తులుగా ఉండే ప్రయత్నమే మనం అందరం చేయవలసిన అవసరం ఉంది. జిట్టా బాలకృష్ణారెడ్డి ఆశయ సాధన కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చేసిన ప్రయత్నాలను కొనసాగించడం ఇవాళ మనందరి కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణకు కంకణబద్ధులమై సాగుదాం. జిట్టా బాలకృష్ణారెడ్డిని ఆ రకంగా బతికించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి.